హాయ్ సాగరిక, ఏం చేస్తున్నా? అబ్బో, డోర్తో ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? అబ్బో అబ్బో అబ్బో. ఏం తింటున్నావమ్మా? ఏం తింటున్నా? ఏం తిన్నా తల్లి? సాగరిక తల్లి ఏం తింటున్నా నాన్న? ఎక్కడ కూర్చున్నా? అవ్వు ఎక్కిరిస్తున్నావా? ఏదమ్మా అది అమ్మా, నీ తెలివితేటలు నాకు తెలుసు నాన్న. అది అమ్మా తీసుకురాపో ట్యాపో. ఫ్రెండ్స్ చూడండి, మా సాగరికాకి నడవడం వచ్చు, కానీ తెలివితేటలు చూడండి పాగుతుంది, బాగా నడిచిద్ది. చింతల్లి లేమ్మా, తాతేడి తాతేడి తాత అంటే నీళ్ళు పోసుకోవటానికి వెళ్ళేది చూపిద్దాం. తాతేడమ్మా, తాత ఆడికెళ్ళాడు? ఏమ్మా తాత ఆడికెళ్ళాడు? తాత అమ్మా, తాత ఎక్కడికి వెళ్ళాడమ్మా? తాత ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. తాత ఎక్కడికి వెళ్ళాడు అమ్మా? తాత ఎక్కడికి వెళ్ళాడా? మళ్ళీ అయినా? ఆహా, చూసారా చక్కగా మళ్ళీ ఏమంటారు, తీసుకొచ్చి ఛార్జర్ ఇచ్చింది. పద అత్త, పద పద అటు పద. చింతలి తీసుకొచ్చి నాకు అది మళ్ళీ అయినా అది వెళ్తే పో. మా అమ్మేదమ్మా? చింతల్లి చింతల్లి మళ్ళీ పడేసింది. చింతల్లి ఒరే ఇటు చూడరా, మా అమ్మేది? మా అమ్మేది? మా అమ్మ మా అమ్మ మా ఇసుకిస్తా కొద్దిసేపు చింతల్ని. అబ్బా ఎక్కిరిస్తుంది అన్న. ఇంకా మొదలేస్తుంది ఫ్రెండ్స్ అరుపులు. ఇప్పుడు దా సైలెంట్ కదా, ఇప్పుడు చూపించింది. కుక్క పిల్లదమ్మా ఇది, కుక్క పిల్లమ్మా.
అబ్బా, నేను కుక్క పిల్ల అంటే అది ఏనుగు పిల్లని తీసుకొత్తాకెళ్ళింది. ఏనుగు పిల్ల. ఆహా చింతల్లి, ఏంటిదమ్మా అది? ఎలా అరిసిద్దది? అనిద్దా. అమ్మ ఆహా ఇలా ఎలా అరుతాయి అనిద్దా. మేక ఏమనిద్ది? మేక ఏమ్మా? ఏనుగు అన్నమాట. చింతల్లి, ఏనుగు ఏమనిద్ది? ఎలా అరిసిద్ది అది? ఏమ్మా రేయ్ చిన్నడా అనిద్దా. చింతల్లి ఇటు చూడమ్మా. రే వెళ్ళిపో, నేను వెళ్ళిపోతున్నానులే, బాయ్. వెళ్ళిపోతున్నానంటే చాలు టక్కన లేచి ఉంచింది చూసారా. అబ్బో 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 అబ్బో.
చింతల్లి.